Hi friends, good morning. Welcome back to me Navya creations. ధర్మతో మీ navya. ఇది కూడా తెల్లాసరి పూరి, అదేంటిది
వేడివేడి అన్నం బుజ్జిగాడికి, మనకి బొంబాయి చట్నీ చేస్తున్నాను.
ఇంకా
మీకు చెప్పకుండా చేయద్దామని చెప్పకుండా చేసి చూపెట్టేసి మీకు రెడీ అని చూపెడదాం అనుకోని ఈలోపు మీరు వచ్చేసారు.
బాబు కూర ఏంటి బాబుకి ఉందా?
ఎగ్గు ఉక్కురి ఉంది. అందుగురించి మీకు చెప్పలేదు. పొద్దున్న పొద్దున్న వెళ్ళండి అంటే వెళ్తాను, కంగారు ఎందుకు వెళ్తాను, కంగారు ఎందుకు అంటారనేసి దేవుడు దేవుడు నాకు ఉంది ఎగ్గు తెల్లారింటికి. అందుగురించి గొప్ప పనులను చేసుకొని పూరి పిండి కలుపుకొని ఇటు పక్క రైస్కి పెట్టుకొని మనకు వండుకోవచ్చు అనేసి ఊరుకొని అందుకొచ్చి
మీ ఆయనకి రాత్రి ఆకలేస్తుంది.
ఆకలేసి ఏం తిన్నారు కూడా నాకు తెలీదు, చెప్పను. ఏం తిన్నారు కూడా 2 గంటలకి 2 1 గంటకి ఏడు తిన్నారు కూడా నాకు తెలుసు.
రాత్రి 1:30కి స్విగ్గీలో ఆర్డర్ పెట్టాను.
ఏడు తిన్నారు మీ నోటితో చెప్పుకుంటూ బాగుంది.
1 గంట
నేను చెప్తే ఏదో కావాలని చెప్పని అనుకుంటారు మీరు.
మటన్ బిర్యానీ చెప్పుకున్నాను, ఆఫర్లో వచ్చింది. ఇక్కడ మన ఎన్ఏడి vizag ఉంది కదా, ప్యారడైజ్ రెస్టారెంట్, సూపర్, నా ఫేవరెట్ రెస్టారెంట్.
అవునా?
మటన్ బిర్యానీ చెప్పా, సూపర్గా ఉంది,
అందుగురించి రాత్రి అంతా ఏదో ఎవరు ఈ టైంకి ఎవరు వండుతున్నారు, ఈ టైంకి ఎవరు వండుతున్నారు, వాసన వస్తుంది కానీ కళ్ళు లేకట్లేదు, లేకలేకపోతున్నాను బిస్కెట్లోనే.
మంచి ఆకలేస్తుంది. ఏమో రాత్రి 2 వరకు నిద్రపట్టలే నాకు. అది తిన్నానో తిన్నా ఒక అరగంట తర్వాత పడుకున్నాను.
సూపర్ మీరు అదర్సు.
కానీ నువ్వే గుర్తొచ్చు, లేపుదాం అనుకున్నాను, నువ్వు తిన్నావు కదా తెల్లవారుజాముననే అయిపోయింది. ఇంకా
చి చి ఏదో పాలు నీళ్ళంటే ఏదో తాగుతాం, ఆకలేసే ఏదో తాగుతాం కానీ పాలే కూడా తాగకూడదు ఆ టైంలో ఇదిలాగా. కొంచెం నీళ్ళంటే ఏదో తాగుతా ఆ టైంకి బిర్యానీ తిండి పెట్టి చండాలంగా.
తెల్లవారు 1:30కి అయితే చక్కగా స్కూల్కి అయితే రెడీ అయిపోయాడు. ఈరోజు బుధవారం కదా, వైట్ డ్రెస్. మా navya ఏమో మా కోసం వేడి వేడి పూరీలు, కర్రీ అన్నీ కూడా రెడీ చేసింది. ఇప్పుడు నీట్గా చక్కగా లాగించేయాలి. మనం ఈ మాత్రం బిజీగా ఉన్నాడు డోరీమాన్తో. యూబై
అయితే స్కూల్కి వెళ్ళిపోయాడండి, ఏం అల్లరి పెట్టకుండా హ్యాపీగా వెళ్ళిపోయాడు. పూరి తిన్నాడు నా కొడుకు, చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే, చాలా ఆనందంగా ఉన్నాడు ఆడు తిన్నాడు అనేసి. అంటే మైండ్లో అనుకున్నాను చేస్తే పెట్టారు, చెయ్యాలి చెయ్యాలి అని మైండ్లో అనుకున్నాను. పొద్దున్న పొద్దున్న చేసి పెట్టాను. అయితే ఎవరు డ్యూటీలోకి వెళ్ళిపోయారు. ఇంకా నేను ఇప్పుడైతే తింటున్నాను పూరి అండ్ కర్రీ. ఇప్పుడు తినేస్తా. దీంట్లో ఒక 2 పూరీలు ఉంచేసి మిగతా తినేస్తాను, ఎందుకంటే సాయంత్రం వచ్చి తింటాడు వాడు. ఇక 12 అయింది, రైస్కి పెట్టాను. ఎందుకు తొందర పెట్టి ఇవ్వాలి, మా ఇద్దరమే కదా, ఇంకా పెట్టాలని ఉద్దేశం లేక పెట్టలేదు. బుజ్జిగడికి పొద్దున్న వండాను, ఈ రైస్ ఆ రైస్ సరిపోతుంది. ఇంకా ఎండ్రాయిల్ కూర వండుతున్నాను. ఒక 2 టమాటాలు వేసి ఉల్లిపాయలు వేసి కర్రీ అయితే వండేస్తాను. ఉల్లిపాయలు చిన్నగా వేగిన తర్వాత నెత్త ఎండ్రాయిల్ అయితే వేసేసుకున్నాను బాగా. ఇది బాగా వేగనివ్వాలి. కొంచెం పసుపు ఉప్పు వేస్తే వేగిపోద్ది. అడిషనల్గా ఒక బంగాళదుంప వేస్తున్నాను నేనైతే.
ఫైనల్గా అయితే నా
కూర అయితే అయిపోయిందండి చక్కగా టేస్టీ టేస్టీగా బంగాళదుంప ఎండ్రాయిలు మిక్సింగ్లోన.
మీకు దీంట్లో ఇంకే వెరైటీ వచ్చినట్టుగా నాకు కామెంట్ చేయండి. ఇలాగ వండు, ఇలాగ వండు, ట్రై చేయి బాగుంటుంది అనేసి. మా ఆయన అయితే ఎప్పుడే వచ్చారు, ఫ్రెష్ అయిపోయారు. వెంటనే ఆ క్లాస్ని బోపెట్టి అమ్మ అన్నారు, పెట్టేశాను. కూర ఎలాగుందో చెప్పండి కాస్త. Thank you. ఇంకా ట్రై చేశాను బంగాళదుంప ఎండ్రాయిలు ట్రై చేశాను. మన విఎస్కి కూడా అడిగాను ఇంకేమైనా వెరైటీ చేయొచ్చా అని, కొద్దిగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయమన్నాను నేనైతే. కూర బాగుంది కదా. గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఇగోండి బుజ్జిగడితే స్కూల్ నుంచి వచ్చేసాడు, హోంవర్క్ రాసేసాడు, ఫ్రెష్ అప్ అయిపోయాడు, ముక్కు అయితే కారుతుంది చగా మందులేసిన. పొద్దున పూరీలు చేశాను కదా, కొద్ది పూరి ఆడికి తినిపిద్దామని పక్కన పెట్టాను. కూర కూడా తెచ్చిపెట్టానండి. ఇప్పుడైతే తినిమేం చేస్తాను బుజ్జిగాడికి. నాకు పెసరపప్పు అయితే ఉడకబెట్టుకున్నాము. మా ఆయన డ్యూటీ నుంచి వచ్చినట్టు కొంచెం లేట్ అవుతుందమ్మా అన్నారు, అందుగురించని మా గురించి వండుకుని టైం పెట్టేస్తే మీరు తినేసేయండి అన్నారు. మరి వండుకో పని లేదు మా ఇద్దరికి. కూడా అన్నం కొంచెం ఉంది, ఇది కొంచెం ఉంది, ఇది ఒకటి సరిపోతుంది. రెడీ అయిపోయింది, నీట్గా తాలింపు పెట్టేసాను, సరిపోతుంది. బుజ్జిగడికి అయితే ఇప్పుడు తినిమేం చేస్తాను. టైం వచ్చి కరెక్ట్గా 8:30 అయింది. కొంచెం చేగడలు ఉన్నాయి పక్కన పెట్టుకున్నాను. బుజ్జిగడు హ్యాపీగా టీవీ చూస్తున్నాడు. సెల్ ఇచ్చిన బదులు టీవీ బెటర్ కదా అని నాకు నచ్చకపోయిన బొమ్మలు చూస్తున్నాడు ఆడితో పాటు. రాశి పికాచు హంగామా ఛానల్.